హాయ్, నమస్తే, welcome to our channel SR fashion world. ఈరోజు నేను ఫస్ట్ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను మీకు చూపించబోయేది బోండాలండి. అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక వెడల్పాటి పాత్ర తీసుకొని అందులో ఒక కప్ ఆనియన్ వేసి అండ్ అలాగే హాఫ్ కప్ మిర్చి, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసుకొని వేసుకోండి. 1 స్పూన్ సాల్ట్ అండ్ తగినంత సోడా వేసుకోండి. సోడా ఎక్కువ వేసుకోకండి, ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది ఎక్కువ వేస్తే. అండ్ 1 కప్ శనగపిండి వేసుకోండి. వీటన్నిటిని కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా ఈ ఆనియన్ అనేది పీస్ పీస్ చేసి బాగా మెత్తగా కలుపుకోండి. కొద్ది కొద్దిగా మాత్రమే వాటర్ వేసుకోండి, ఎందుకంటే గట్టిగా కలుపుకోకండి, అలాగే వాటరిష్గా కూడా కలుపుకోకండి, మీడియంగా కలుపుకోండి. అన్నీ బాగా మిక్స్ చేసుకున్నాక ఒక 5 నిమిషాలు పక్కన మూత వేసి పక్కన పెట్టేసేయండి. తర్వాత ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి స్టవ్ పైన పెట్టుకొని 2 కప్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా వేడయ్యేసరికి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మనం పక్కన కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని కొద్దిగా ఆయిల్లో వేయండి. ఆయిల్ బాయిల్ అయిందో లేదో తెలుస్తుంది. తర్వాత బాయిల్ అయ్యాక మనం తీసుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకోండి, ఎక్కువ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే పిండి లోపల అలాగే ఉంటుంది. మనం ఎంత బాయిల్ చేసినా కూడా పైన కాలుతుంది, లోపల పిండి అలాగే ఉంటుంది. చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా వేసుకోండి, అది బాగా కాలుతుంది, లోపల కూడా బాగా. తర్వాత ఇవి ఈవినింగ్స్ టైంలో స్నాక్స్ మాదిరిగా కూడా చేసుకుంటారండి. వీటిలో చాలా బాగా ఉంటాయి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. వీటిల్లో అల్లం పేస్టు, వాము కూడా వేసుకుంటారు. ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. అలాగే ఆకుకూరలు కూడా వేసుకుంటారండి. మునగాకు, పాలాకు లాంటివి కూడా ఆకుల కూరలు కూడా బాగా తరిగేసి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇవి. ఆయిల్లో వేసుకొని బాగా కలుపుతూ ఉంటే బ్రౌన్ కలర్లో వస్తాయండి. అప్పుడు ఇవి బాగా కాలినట్టు అప్పుడు తీసుకొని పక్కన ప్లేట్లో వేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి. Thank you.